నాపై జరిగిన దాడిని B J P floor leader P Vishnukumar దృష్టి తీసుకొచ్చాం. ఎందుకంటే మే పన్నెండు మధ్యాహ్నం మూడు గంటలకి వంద మందితో దాడి చేశారు. మరి ఇది నిజంగా ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం అలా చేస్తున్నాను. నిజంగా విశాఖపట్నం ఇలాంటి కల్చర్ లేదు. మరి ఈ రోజు గాజువాక ఒక మాఫియాగా తయారు చేశారు పల్లా శ్రీనివాస్. అంటే ఎవరైనా ప్రశ్నిస్తే చంపేస్తారు అడుగుతున్నారు. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పైన నేను ప్రశ్నించినప్పుడు మరి వైసీపీ వాళ్ళు నా పైన ఎప్పుడైనా దాడి చేసి అడుగుతున్నాను. అంటే జగన్మోహన్ రెడ్డి నిజంగా హుందాతనంగా ప్రవర్తించాడు. మరి ఈ రోజు పల్లా శ్రీనివాస్ ఒక రాష్ట్ర అధ్యక్షుడు కాదు, రౌడీ గోండాలాగా ప్రవర్తిస్తున్నాడు. అంటే గతంలో చూసాం సుధాకర్ గారు మాస్క్ ఆడినందుకు ఎలా దాడి చేసి చూసాం. ఈ రోజు బివి రామ్ పల్లాని ప్రశ్నించినందుకు ఇరవై నాలుగు ఢిల్లీలో ఆయన పైన సిబిఐకి హోమ్ ఫిర్యాదు చేసినందుకు నన్ను చంపేస్తా అని చెప్పి తయారయ్యాడు. నిజంగా నేను ఒకటే డిమాండ్ చేస్తాను, ఆ సీసీ ఫుటేజ్ బయట డిమాండ్ చేస్తాను. నిజంగా ప్రభుత్వానికి అంకిత భావం చిత్తశుద్ధి ఉంటే ఆ సీసీ బయటపెడతారు. నిజంగా ప్రభుత్వం నిద్రపోతుంది అవుతున్నారు. ఇది ప్రజాప్రభుత్వం అనుకున్నాను, కాదు రాక్షస ప్రభుత్వం కనపడుతుంది. చంద్రబాబు నాయుడు గారు ప్రజలు విశ్వసించారు. జగన్ పాలన నచ్చక అందరూ మీకు నూట అరవై నాలుగు సీట్లు గెలిపించాం. ఈ రోజు గెలిపించినందుకు మా చేతులు కొట్టుకుంటున్నాం. ఇలాంటి వారిని గెలిపించవుతున్నాం. ఒక రౌడీ గోండాని గెలిపించాం. నేను ఏడవట్లేదు, నేను న్యాయం కోసం పోరాడుతున్నాను, న్యాయ పోరాటం చేయబోతున్నాను. న్యాయం కోసం ధర్మం కోసం ఉంచడం తప్ప నేను ఎవరికి భయపడను. ఈ బివి రామ్ ఒకటే నిజాయితీ. ఇలాగా సమాజం దోచుకున్న ఇలాంటి చీడ పురుగుల్ని వదలం. ఎవరైనా సరే, అది టీడీపీ కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ, సిపిఐ, కమ్యూనిస్ట్, వైసీపీ ఎవరైనా, I don't care anyone. ఈ రోజు నాకు న్యాయం కావాలి. ఈ బివి రామ్ కుటుంబంకి చరిత్ర ఉంది. ఒక కేంద్ర మంత్రులు చేశారు. ఇందిరాగాంధీ క్యాబినెట్ లో మా పెద్ద పట్టణంలో కేంద్రం చేశారు. ఇంకో పెద్దనాన్న గారు బీజేపీ క్యాబినెట్ లో, వాజ్పేయి క్యాబినెట్ లో సత్యనారాయణ గారు వ్యవసాయ శాఖ మంత్రి చేశారు. అది నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. మరి ఈ రోజు ఏ బ్యాక్గ్రౌండ్ నుండి అడుగుతున్నారు పల్లా శ్రీనివాస్ గారిని? ఈ రోజు మీ మనుషులు దాడి చేశారు అంటే నిజం అడిగితే చంపేస్తారా? తప్పేది. ప్రజాస్వామ్యంలో డెమోక్రసీ ఎవరైనా అడగొచ్చు. అడిగి వాళ్ళని చంపేస్తారంటే ఇంక ఎందుకు ఇంకా పోలీసులు ఎందుకు? ఇంకా బెటర్ పోలీస్ డిపార్ట్మెంట్ మూసేయండి, మర్డర్ చేసుకుని పోతాం. అడిగితే మర్డర్ చేసేస్తాం. ఎందుకు పోలీస్ డిపార్ట్మెంట్? ఈ రోజు నేను కంప్లైంట్ చేస్తే సిపి గారు రియాక్ట్ అయ్యారు. కానీ ఇప్పుడు దాకా గాజువాక పోలీస్ కంప్లైంట్ కట్టలేకపోతే అసమర్థ పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తున్నారు. Shame on the police department, shame on the home minister, unfit home minister, but resign from home minister post. వాళ్ళ చీఫ్ మినిస్టర్ మరి పవన్ కళ్యాణ్ గారు ఏదో గుండె బాదుకొని బాదుకొని ఏదో చేసేస్తా అని చెప్పావు, చూస్తే నవ్వు వస్తుంది. మీ జనసేన పార్టీ మీద జనాలు ఎంతో నమ్మకం పెట్టుకుంటే ఇవాళ ఒక్క టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు నా పైన దాడి చేస్తే నోరెప్పలేకపోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు మీ సొంత మనిషిని, బివి రామ్ మీ సొంత మనిషి, మీ సొంత మనిషిపై దాడి చేస్తే నోరెప్పలేకపోతున్నావు. పదహారు సంవత్సరాలు మేము మీకు సేవ చేశా, ఏమీ ఆశించలేదు, ఒక రూపాయి దగ్గర తీసుకోలేదు, ఏ పని చేయకుండా మీకోసం నా ప్రాణం చచ్చిపోయింది తప్ప అలాంటి ఈ రోజు నా ప్రాణం పక్కకు పార్టీ వాడు తీయలేదు, సొంత పార్టీ వాడు చంపాలని చూశాడు. ఇది మీకు సిగ్గుగానే అడుగుతున్నారు.
నేను ఒకటే కోరుతున్నాను, న్యాయం చేయండి. న్యాయం చేత కాకపోతే న్యాయపోవడం చేస్తాను తప్ప నేను భయపడిన బెదరను. ఎందుకంటే సమాజానికి మంచి పని పర్లేదు, ఇలాంటి చీడి పురుగు వల్ల సమాజం భ్రష్టు పడుతుంది. దాన్ని ఒకటే చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీ ఇద్దరు మరోసారి చెప్తున్నారు, ప్రజలు నమ్మి ఓటేశారు, ప్రజలు విశ్వాసం కోల్పోతున్నారు. దయచేసి విశ్వాసం నిలబెట్టుకోండి. నాకు న్యాయం చేసి ఆంధ్రప్రదేశ్ లో న్యాయం లేదు, మేము గోండాలకి రౌడీలకి సపోర్ట్ చేస్తామంటే అనౌన్స్ చేయండి. మేము రౌడీలకే కాపు కాస్తాం, ప్రజలకు కాపు కాయం, మాకు అక్కర్లేదు ప్రజలు అనౌన్స్ చేయని చెప్తాను. ప్రజలు నమ్మేస్తారు. నా జై హింద్.
చంద్రబాబు న్యాయం చేస్తే ఉంటాను సార్, న్యాయం చేయకపోతే నేను ఉండను సార్.